ఓటు వినియోగించుకున్న ప్రతి ఒక్క పౌరుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఈ ఓటింగ్ సరళి నిజంగా ప్రజల్లో ఇంత చైతన్యం, ప్రభుత్వం పైన వ్యతిరేకం, భవిష్యత్తు పైన ఒక నమ్మకం, ఇవన్నీ ఎండను సైతం లెక్క చేయకుండా సీనియర్ సిటిజన్స్ నిన్న క్యూలో చూస్తే అందరికన్నా ముందు సీనియర్ సిటిజన్స్ వచ్చారు, యువత వచ్చారు, ఫస్ట్ టైం ఓటర్స్. ఎప్పుడు ఇంత టర్న్అవుట్ అవ్వలేదు. నగరాల్లో మామూలుగా మీకు తెలుసు అరవై శాతం అరవై ఐదు శాతం వస్తే ఎక్కువ. నగరంలో కానీ నిన్న దాదాపు డెబ్బై ఒకటిన్నర శాతం పైన పోలయ్యాయి. అన్ని నగరాల్లో, రాష్ట్రంలో అన్ని నగరాల్లో, రాష్ట్రంలో కానీ యావరేజ్గా ఎనభై శాతం దాటింది. ఇది మార్పు. ఈ మార్పు కొత్త ప్రభుత్వం కోసం మార్పు, పాత ప్రభుత్వానికి స్వస్తి పలికే మార్పు. నిన్న చాలా వరకు అధికారులు ఎవరైతే పోలింగ్ స్టేషన్స్లో కూర్చున్న అధికారులు నిజంగా చాలా సమన్వయం పాటిస్తూ వాళ్ళ విధుల్ని పక్కాగా చేసిన దానికి వాళ్ళందరికీ కానీ ధన్యవాదాలు తెలియచేస్తున్నాం. మామూలుగా మేము ఉమ్మడి జిల్లాలో ఒక ఎనిమిది గెలుస్తామేమో అనుకున్నాం, కానీ నిన్న వీళ్ళు చూస్తుండే, వీళ్ళ ప్రవర్తన చూస్తుంటే పదికి పది గెలుస్తున్నామని వీళ్ళు ధృవీకరిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ ఇన్సెక్యూరిటీ, ఎన్నికలు అయిపోయి అందరూ అలిసిపోయి ఒకరోజు రెస్ట్ తీసుకుందాం అనుకుంటే వీళ్ళు అప్పుడే కత్తులు కటారాలు రోడ్ల పైగా వస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. స్ట్రాంగ్ రూముల దగ్గర మారణ ఆయుధాలు తీసుకొని వస్తున్నారు, ఓటర్స్ని కొట్టారు, చూశారు కదా. చంపదెబ్బ ఎవరైనా ఎవరైనా చంపదెబ్బ క్యూలో ఉండే ఓటర్ని కొడతారా? జగన్ రెడ్డి ఆలోచించి ఎతికి ఎతికి అటువంటి వాళ్ళని పెడుతున్నాడు. మీ ఓటు వేయక ముందే కొట్టారంటే ఓటు వేయించుకుంటే మీ పరిస్థితి ఏంటి, గెలిపిస్తే మీ పరిస్థితి ఏంటి? ఇది చంద్రబాబు ఒక అడ్మినిస్ట్రేషన్కి వైఎస్ఆర్సీపీ అడ్మినిస్ట్రేషన్కి ఉండే తేడా. నేషనల్ మీడియా కాదు, ఇంటర్నేషనల్ మీడియాలో ఎక్కిరిస్తున్నారు వైఎస్ఆర్సీపీని, డెమోక్రసీని ఎక్కిరిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అందుకోసమే మీ అందరి యొక్క మనోభావాలు ఏదైతే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కావాలనుకుంటున్నారో తప్పనిసరిగా ఆ భగవంతుడి దయ వల్ల జూన్ నాలుగో తారీఖు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మీ అందరి సహకారం వల్ల ఏర్పాటు అవబోతుంది. దీనికి మీ అందరి యొక్క తోడ్పాటుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.